హాయ్, హలో, నమస్తే. Welcome to E96 exclusive. So ఈ రోజు మనం ఎవరి గురించి మాట్లాడుకోబోతున్నామంటే మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో ఈ మధ్య కాలంలో ట్రెండ్ అవుతున్న న్యూస్ sonia akula పెళ్లి. అసలు sonia akula ఎవరిని పెళ్లి చేసుకుంటుంది, అసలు హస్బెండ్ ఎవరు, ఆమె బయోగ్రఫీ ఏంటి, వీళ్ళిద్దరు ఎలా ప్రేమించుకుంటున్నారు, ఆల్రెడీ ఈవిడకి పెళ్ళయిందా అనే చాలా డౌట్స్ మీలోనే ఉండుంటాయి. సో ఈ వీడియోలో మీకు ఆ డౌట్స్ అన్ని నేనైతే క్లియర్ చేయబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్కిప్ చేయకుండా చూడండి. sonia akula మే 31న 1987లో గాజులపల్లి, మంథని మండలం, పెద్దపల్లి డిస్టిక్, తెలంగాణలో జన్మించింది. ఈవిడ పేరెంట్స్ వచ్చేసి చక్రపాణి, మల్లీశ్వరి గారు. చక్రపాణి గారు వ్యవసాయం చేసుకునే కుటుంబం నుంచి వచ్చిన వారు. మల్లీశ్వరి గారు వాళ్ళ హస్బెండ్ వ్యవసాయం చేస్తుంటే ఇంట్లో హౌస్ వైఫ్ గా ఉండేది. ఈవిడకి నగేష్, నరేష్ అనే ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు. ఈవిడ బేసిక్ గా చాలా మాటకారి. మీ అందరికీ తెలిసిందే కదా, బిగ్ బాస్ లో ఏ విధంగా గలగల గలగల మాట్లాడి అందరినీ అంతే మెప్పుతో పొందింది, అలాగే అంతే నెగిటివ్ ని కూడా తెచ్చుకుంది. సో బిగ్ బాస్ సీజన్ 8 లో మీ అందరూ చూసిన sonia akula వేరు, ఆమె రియల్ లైఫ్ స్టైల్ వేరు. ఈవిడ బీటెక్, ఎల్ఎల్బి వరకు చేసింది. బీటెక్ వచ్చేసి భోజ్గిరి ఇంజనీరింగ్ కాలేజ్ లో చదివింది. ఇక మీ అందరికీ ఒకే ఒక డౌట్ కదా, అసలు యశ్పాల్ వీరగోని ఎవరు, అసలు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళిద్దరికి ఎలా జోడి కుదిరిందనే డౌట్స్ కదా. సో హస్బెండ్ గురించి కూడా ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. 2024లో sonia Bigg Boss season 8 తెలుగులో పాల్గొన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈవిడ ఎంత పాజిటివిటీ మూట కట్టుకుందో అంతే నెగిటివిటీ కూడా మూట కట్టుకొని 28 రోజులకే ఎలిమినేట్ అయిన విషయం కూడా మీకు తెలిసిందే. కొందరు రివ్యూయర్లు ఈమె బయటికి రావడంతో ఆనందంతో సంతోషంతో కేకలు వేసి డాన్స్ చేసి వీడియోలు పెట్టడంతో ఈవిడ వాళ్ళపై కేసు కూడా నమోదు చేసింది. ఇక 2019లో డెబ్యూట్ ఫిల్మ్ అయిన జార్జ్ రెడ్డిలో యాక్ట్ చేసింది. ఈ జార్జ్ రెడ్డిలో యాక్ట్ చేసిన తర్వాత తనకి ఎంతో కొంత గుర్తింపు అయితే వచ్చింది. ఆ తర్వాత 2020లో కరోనా వైరస్ అనే మూవీతో రామ్ గోపాల్ వర్మ గారి డైరెక్షన్ లో యాక్ట్ చేసింది. ఈ 2020లో రిలీజ్ అయిన ఈ మూవీ ఎంత ఘన విజయం సాధించిందో మీ అందరికీ తెలిసిన విషయమే. 2022లో ఆనంద చంద్ర గారు డైరెక్ట్ చేసిన ఆశా ఎన్కౌంటర్ లో కూడా యాక్ట్ చేసింది. అయితే ఈ ఆశా ఎన్కౌంటర్ అనే మూవీతో ఆమెకి మంచి పేరే తెచ్చుకుంది. అలాగే యశ్వీర్ తో కలిసి ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతున్న ఇస్మార్ట్ జోడీ సీజన్ 3లో కూడా స్టార్ మాలో టెలికాస్ట్ అవుతుంది. అయితే ఇస్మార్ట్ జోడీ సీజన్ 3లో కంటెస్టెంట్ గా కూడా వస్తున్న విషయం తెలిసిందే. ఈవిడ ఒక మధ్య తరగతి కుటుంబంలో జన్మించింది, కానీ ఆలోచనలు మాత్రం ఉన్నతంగా ఉంటాయి. ఈవిడ కాలేజీ చదివే టైంలోనే సేవా కార్యక్రమాలను ప్రారంభించింది. అనాథాశ్రమాలలో పాఠాలు చెప్పింది. ఎన్జిఓతో కలిసి పనిచేసింది. ఒక స్వచ్ఛంద సంస్థను కూడా స్థాపించింది. అయితే ఈమె స్థాపించిన స్వచ్ఛంద సంస్థ ద్వారానే ఈ యష్ అనే పర్సన్ పరిచయం అయ్యారని తెలిసింది. అయితే ఈవిడ ఒక స్వచ్ఛంద సంస్థ నడపడంతో ఆవిడకి కొన్ని ఫండ్స్ అవసరం ఉన్నాయి కాబట్టి ఒక వెబ్సైట్ పేజ్ ద్వారా యుఎస్ఏ వాళ్ళని కూడా కాంటాక్ట్ అవుతే దాని త్రూ ఫండ్స్ వస్తాయని చెప్పేసి యష్ పరిచయం అవ్వడంతో ఆయనని ఎంతో కొంత హెల్ప్ చేస్తుండేవారు. సో యుఎస్ లో ఉండే డోనర్స్ ని కూడా పరిచయం చేసి ఎంతో కొంత ఈమె సంస్థకు డొనేట్ చేపిస్తుండేవారు. అలా వీళ్ళిద్దరి పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే యశ్పాల్ వీరగోనిని డిసెంబర్ 2024లో పెద్దల సమక్షంలో పెళ్లాడింది. ఇదివరకే పెళ్ళై పిల్లాడు కూడా ఉన్నాడు. చాలా కాలం క్రితమే భార్యకు విడాకులు ఇచ్చేశాడు యష్. ఒంటరిగా ఉన్న ఈయన జీవితంలో సోనియా రావడంతో ప్రేమలో పడ్డారు. బిగ్ బాస్ నుంచి బయటికి రాగానే పెళ్లి నిశ్చయించారు. పెళ్లి మాత్రం ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ పెళ్లి వేడుకలలో రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ పాల్గొన్నారు. ఏదైతేనేమి చిన్న మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చి ఇంతలా పేరు సంపాదించుకున్న sonia akula గారికి మనమైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఒక సైడ్ నుంచి సేవా కార్యక్రమాలు, మరొక సైడ్ నుంచి యాక్టింగ్, మరొక సైడ్ నుంచి బిజినెస్ రన్ చేస్తూనే ఎంతలా కష్టపడుతూ తనకంటూ సొసైటీలో ఒక మంచి మార్కు వేసుకుందనే చెప్పాలి. కానీ బిగ్ బాస్ సీజన్ 8 ద్వారా ఎంతో కొంత నెగటివిటీని మూటగట్టుకున్నా తనకంటూ తనకు పేరు ప్రఖ్యాతలైతే సంపాదించుకుంది. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ పెళ్ళైన పర్సన్ ని ఎందుకు పెళ్లి చేసుకుంటుంది, ఆల్రెడీ పిల్లాడున్నా కూడా డబ్బుల కోసం పెళ్లి చేసుకుంటుందా అనే విషయాలైతే బయట బాగా చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. కానీ సోనియాకున్న ఆలోచన విధానం, తన తెలివితేటలు, ఐడియాలజీ, ఉన్నత స్థాయి ఆలోచనల ముందు ఇదేది కూడా పనికిరాదు. కాబట్టే తను నిజంగానే యశ్వీర్ని ప్రేమించి చాలా రోజుల క్రితం నుంచి పెద్దల సమక్షంలో 2024లో పెళ్లి చేసుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ స్పెషాలిటీ చెప్పాల్సినది ఏంటంటే ఒక షోలో పార్టిసిపేట్ చేసి చాలా ఘనంగా జరిపించారు. నా చిన్నప్పటి ఫ్రెండ్స్ నుంచి ప్రతి ఒక్కరిని మిస్ అవ్వకుండా అందరికీ ఇన్విటేషన్ ఇచ్చి చాలా సర్ప్రైజ్ ఇచ్చారు. నాకు నా లైఫ్ లోనే పెద్ద విషయం. ఇదే కాక సోనియా బిగ్ బాస్ సీజన్ 8 లో చూసాం, ఎవ్వరి మాట వినేది కాదు. తను మాట్లాడేదే వేదంలా వల్లిస్తుంది. కానీ ఆమె మాత్రం ఎవ్వరి మాట వినదు, కానీ యశ్వీర్ మాట మాత్రమే వింటుంది. సో చాలా మంది ఈ మధ్య కాలంలో ట్రోల్స్ లో చూస్తూనే ఉంటున్నాం, ఎవరికి విననమ్మాయి ఈయనకి వింటుందంటే అబ్బా ఆ ఫీల్ ఎంత బాగుంది మామ అంటున్నారు. సో మరి చూడాలి లైఫ్ లో ముందుకు ఎలా వెళ్తుంది, ఇంకా తన డ్రీమ్స్ ఏమేం ఫుల్ఫిల్ చేసుకుంటుంది, తన నటనతో ఇంకా ఎలా ముందుకు వెళ్తుంది, సమాజ కార్యక్రమాలలో ఎలా పాల్గొంటుంది అనేది వేచి అయితే చూద్దాం. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.